Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ పద్దెనిమిది మే నుండి కన్యారాశి దాకా ఇప్పటిదాకా కన్యారాశిలో సంచారం చేస్తున్న ఛాయాగ్రహమైన కేతువు సింహరాశిలో ప్రవేశిస్తున్నాడు. ప్రవే సింహరాశిలో పద్దెనిమిది నెలల పాటు సంచారం చేస్తాడు. కేతు అంటేనే మనందరికీ మోక్షకారకుడు, జ్ఞానకారకుడు, డిటాచ్మెంట్ ఇచ్చే స్వభావం కలిగిన వాడు. కాబట్టి ఆ కేతు వృషభ రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాడు? వృషభ రాశి వారికి చతుర్థ భావంలో రజితమూర్తిగా సంచారం ప్రారంభిస్తున్నాడు. చతుర్థ భావం అంటేనే మనకి ఇంటికి సంబంధించిన విషయాలు కొంచెం దూరంగా ఉండే పరిస్థితి కానీ, ఇంట్లో ఉన్న వ్యక్తుల మధ్య దూరం పెరగడం కానీ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే తల్లి యొక్క ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైనంత వరకు చెస్ట్కి సంబంధించిన కానీ, ఊపిరితిత్తులకు సంబంధించిన కానీ ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే సంబంధ బాంధవ్యాల విషయాలు ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా కాపాడుకుంటానికి చాలా ప్రయత్నించాలి వీలైనంత వరకు. అలాగే గృహస్థిరాస్తులు కొనేటప్పుడు ఆలోచించండి. అలాగే ముఖ్యంగా కేతు బీజమంత్రం.